లేత పచ్చిక, ఇది మన కాళ్లను చల్లబరుస్తుంది. దీని మీద కూర్చుంటే మెత్తని పరుపు మీద కూర్చున్నట్టుగా ఉంటుంది. పచ్చిక చిన్నదే కానీ దాని ప్రభావం ఎంతో గొప్పది. ఎంత చిన్నదైతే దాని ప్రభావం అంత ఎక్కువగా ఉంటుంది. ఎలా? ఆలోచించండి. ఆకురాలే కాలం వచ్చినప్పుడు ఆకులన్నీ ఒక చోటుకి చేరి ఒక చిన్న నిప్పురవ్వ వేశాము అంటే అప్పుడు ఆ ఆకులన్నీ కూడా కాలి బూడిదైపోతాయి. కానీ ఈ పచ్చిక మాత్రం ఏమీ కాదు. ఈ పచ్చిక పచ్చికలాగానే ఉంటుంది. కారణం ఏమిటి? మొదటి కారణం ఇవి చిన్నవి కావటం. ఇక రెండవ కారణం ఇవి వినయంతో ఉంటాయి, చాలా సులభంగా తల ఉంచుతాయి. ఇక మూడవ కారణం వీటికి సహనం ఎక్కువ. ఈ పచ్చికలాగే మిమ్మల్ని కూడా మీరు మలుచుకోండి. ఎప్పుడూ కూడా మిమ్మల్ని మీరు ఇతరుల కంటే గొప్పవారిని భావించకండి. మనసుని ఎప్పుడూ పచ్చికలాగే ఉంచుకోండి. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది తమరి మనసులో సానుభూతి, ప్రేమ, ఆత్మవిశ్వాసం అనే ఈ పచ్చికను పెంచుకోండి. ఆ పచ్చికే జీవితానికి శాశ్వతమైన సుఖాన్ని ఇస్తుంది. రాధాకృష్ణ.